అండి అందరికీ. ఈరోజు నేను ఆలూ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో మీకు నేను చూపిస్తానండి. అవి పెట్టుకొని తర్వాత టూ స్పూన్స్ ఆయిల్ అనేది యాడ్ చేయాలి. పోపుకొచ్చి వెల్లుల్లి వేసుకుందాము. అలాగే తాలింపులు దినుసులు వేసుకుందామండి. తర్వాత ఎండుమిర్చి అనేది వేసుకుందాము. కొద్దిగా కలుపుకుందామండి. లైట్గా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు చిటపట్లాడాలి. ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ వేసుకున్న తర్వాత మిర్చి వేసుకుందాము. ఇవి కలుపుకోవాలండి. ఈ ఆనియన్స్ అనేవి మగ్గనిద్దాము. వేగింది కదా, వేగిన తర్వాత చిటికెడు చిటికెడు సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా సాల్ట్ యాడ్ చేయడం మూలన టేస్ట్ అనేది పెరిగిద్ది. తర్వాత బంగాళదుంపలు అనేది యాడ్ చేసుకుందాము. ఇలా బంగాళదుంపలు యాడ్ చేసిన తర్వాత మళ్ళీ చిటికెడు ఉప్పు అనేది యాడ్ చేద్దాము. ఉప్పు చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకోండి, లేదంటే మళ్ళీ ఉప్పు ఎక్కువైపోతుంది. తర్వాత కొద్దిగా పసుపు అనేది చిటికెడు పసుపు అనేది యాడ్ చేశాను. ఇదే కలుపుకుందాము. ఉప్పు కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ వేసాను ముక్కకు పట్టేసి కూర అంతా చెడిపోతుందని కొద్ది కొద్దిగా వేసుకోవడం, లైట్గా ఉప్పు పట్టి బాగుంటుంది. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గనిద్దాము. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఉప్పు అలాగే కారం పసుపు అనేది యాడ్ చేద్దాము. యాడ్ చేసి కలుపుకుందాము. దీంట్లో స్పూనున్నర కారం, అర స్పూన్ పసుపు, అర స్పూను ఉప్పు అనేది యాడ్ చేశానండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం మగ్గనిద్దాము. ఆలూ ఫ్రై అయిపోయిందండి కర్రీ. లాస్ట్కి మనం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. బాయ్ అండి అందరికీ.